కన్యా రాశి వారికి రాబోయే 5 సంవత్సరాలు అంటే 2025 నుండి 2030 వరకు ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో చూద్దామండి. పెద్ద గ్రహాలైనటువంటి యొక్క గురు, శని, రాహు, కేతు గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, కలయిక తెలుసుకోవాలి. మరి ఈ గురుగ్రహం 10వ స్థానంలో ఉన్నప్పుడు 2వ స్థానం, 4వ స్థానం, 6వ స్థానాల మీద దృష్టి పెడుతూ ఉంటారు. 2వ స్థానం మీద పెట్టినప్పుడు ఏంటంటే మీరు వృత్తి వ్యాపారాల ద్వారా ధనం బాగా సంపాదించగలుగుతారండి. కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. బంధుమిత్రుల యొక్క సమాగమనం బాగా ఉంటుంది. సో మంచి కంఫర్టబుల్ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తారు. 9వ స్థానంలో గురుగ్రహం ఉన్నప్పుడు ఏంటంటే జూన్ 2026 నుండి జూన్ 2027 మధ్యలో 11వ స్థానానికి వస్తారండి. మంచి ఫలితాలు ఉంటాయి. మంచి మంచి ప్రయాణాలు చేస్తారు. ఆ ప్రయాణాల ద్వారా లాభిస్తాయి. సంతానం అభివృద్ధి. మరి 7వ స్థానం మీద కూడా దృష్టి పెడుతూ ఉంటారు. సో వ్యాపారం మంచి అభివృద్ధి చెందుతుంది, ప్రాస్పరిటీ ఉంటుంది, మంచి మంచి క్లయింట్స్ వస్తారు. మీకు వివాహ వ్యవస్థలో ఉంటే జీవిత భాగస్వామి ద్వారా కలిసి రావడం. కన్యా రాశి వారికి అష్టమ శని ఎప్పుడు మొదలవుతుందంటే 23 ఫిబ్రవరి 2028 నుండి 16 ఏప్రిల్ 2030 మధ్యన మీకు అష్టమ శని నడుస్తుంది.